Asraya, Mangayya, Om, Anandi. the, <background> <speaking in> the <language>

అందరికి నమస్కారం ఈ రోజు సత్యసాయి జిల్లా పెన్నుగొండ నియోజకవర్గంలో ఈరోజు కియా ఎందుకంటే కియా అంటేనే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు మరి కియా ఇంటర్నేషనల్ కియా కార్య పరిశ్రమల దగ్గర ఈరోజు మేము మరి మా కలెక్టర్ గారు మరి జేసీ గారు ఆర్డీఓ గారు ఉన్నతాధికారులు అదేవిధంగా కియా ఎండి మరి ఇక్కడ విచ్చేసిన ప్రజలు అందరూ ఘనంగా యోగా డే ఈరోజు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్నాం పెన్నుగొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో వేలాది మందితో ఉత్సాహంగా ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ రా దేశం బాగుండాలి దేశ ప్రజలు బాగుండాలి అని ఒక గొప్ప నిర్ణయంతో ప్రతి నియోజకవర్గంలోనూ యోగా డే చేయాలని మన ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా యోగా డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటిన వైజాగ్లో మరి ఇంటర్నేషనల్ యోగా డే కూడా ఘనంగా జరుపుకుంటున్నాం స్వయాన నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు స్వయాన నరేంద్ర మోడీ గారే యోగా డేకి వస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరికి తెలియచేసేది ఒకటే ప్రతి ఒక్కరూ యోగా చేయాలి ఎందుకంటే మన భార భారతదేశ చరిత్ర ఐదు వేల సంవత్సరం కిందట నుంచి కూడా యోగా ఉంది మరి ఎంతోమంది పెద్దలు యోగా చేయడం వలనే ఆరోగ్యంగా వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు మరి గతంలో యాగాలు చేయడం కావచ్చు యోగా చేయడం కావచ్చు మనం ఎంతోమంది మన చరిత్రలో తెలుసుకున్నాం దయచేసి ఇప్పుడు కలుషితమైపోతున్న ఈ వాతావరణం కావచ్చు ఫుడ్ కావచ్చు నీరు కావచ్చు మరి మనం ప్రతి ఒక్కరూ దీనికి రెమెడీ ఏంటంటే మనం ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం డాక్టర్ దగ్గర కన్నా ముందు మనం యోగా చేయాలి యోగా చేస్తే మనలో ఏకాగ్రత పెరుగుతుంది బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఈ సొసైటీలో మనం మంచి చేయాలంటే ముఖ్యంగా మనం అందరూ యోగా కనీసం వన్ అవర్ మార్నింగ్ టైమ్స్ యోగా చేయడం వల్ల అందరికీ ఆరోగ్యంగా ఉంటాం దయచేసి ప్రతి ఒక్కరూ యోగా చేయాలని కూడా కోరుకుంటూ ఎందుకంటే ఈరోజు ఒక పక్క ప్రధానమంత్రి గారు ఒక పక్క మనం డిప్యూటీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గారు ఈరోజు ఎందుకంటే ఒక పక్క పర్యావరణాన్ని కాపాడాలి మన రోజు మనం కోటి మొక్కలు నాటాం దాంతోపాటు ఈరోజు యోగా కూడా మనం చేసుకుంటూ వెళ్తే మనం భావితరాలకి ఇది ఒక స్ఫూర్తిగా ఉండాలి మనం యోగా చేస్తే మన పిల్లలు కూడా యోగా చేస్తారు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు సమాజం ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ యోగా మస్ట్ అండ్ షుడ్గా మనం ఏదైతే సెల్లో టైం వేస్ట్ చేసుకుంటూ సెల్లు చూసుకుంటున్నామే తప్ప దయచేసి ప్రతి ఒక్కరూ యోగా చేయాలనేది ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎందుకంటే చాలా మంచి అవగాహన చాలా తక్కువ సమయంలో కూడా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు దయచేసి అందరూ యోగా చేయండి మరి ఈ కార్యక్రమానికి సహకరించిన అధికారులకు ఇక్కడ ఇచ్చిన యోగా టీచర్స్కు మరి అదే పనిగా అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తాం సహకరించిన ప్రతి ఒక్కరికి మంత్రి గారికి గారికి అలాగే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ అధికారులు ప్రజలందరికీ మీ అందరికీ తెలుసు మనం జూన్ ఇరవై ఒకటో ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఇది ఇది పదకొండో అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం ఈ సంవత్సరం చేసుకుంటున్నాం ఇందులో భాగంగా మనం మన జిల్లాలో కూడా ప్రతి ఒక్క సచివాలయంలో ప్రతి ఒక్క మండల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రతి చోట కూడా మనం ఈ యొక్క యోగా కార్యక్రమం ఇంకా ఇరవై ఒకటో తారీఖు మనకి తీసుకెళ్తూ అలాగే ఈ యొక్క నాలుగు టూరిజం ప్లేసెస్లో మనం జిల్లాలో ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేసామో అవన్నీ కంప్లీట్ చేసుకొని అలాగే మనకి థీమ్ బేస్డ్ ఏమి ఇచ్చారు ధర్మవరంలో కంప్లీట్ యోగా చేసుకోవడం జరిగింది ఇందులో ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే మీ అందరికీ పని ఒత్తిడి అనేది ఉంటుంది ఇప్పుడు కియాలో కూడా పనిచేస్తున్న వాళ్ళకి చాలామందికి పని ఒత్తిడి ఉంటుంది అండ్ ఆఫీసర్స్ అందరికీ పని ఒత్తిడి ఉంటుంది ఇవన్నీ కూడా మీ యొక్క ప్రతిరోజు కూడా ఒక అరగంట మీరు దీనికోసం కేటాయించి ఒక యోగా అనేది అలవాటు చేసుకుంటూ మీ ఆరోగ్యానికి మీ యొక్క మానసిక ఉల్లాసానికి ఉత్సాహంగాన్ని కూడా మనకి ఇది ఒక ప్రోత్సహితాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటామంటే థ్యాంక్ యూ